ఏంటో అన్న ఈ మధ్య అన్ని గుడ్ ఏంటన్న ఇది సెంట్రల్ మినిస్టర్ సుబ్బారెడ్డి కొడుకుతో నీ కూతురు సంబంధం ఒక్క అయిందని మందుకు పిలిచి అంత డల్ గా వేస్తా సంబంధం గురించి నాకు సంతోషంగానే ఉండదు సాంబు కానీ పాప కెనడా నుంచి వస్తుందనే కొంచెం భయంగా ఉండదు ఒక రాష్ట్రానికి హోమ్ మినిస్టర్ మాట్లాడాల్సిన ఇది నీకు తెలుసుగా సాంబు మా నియోజకవర్గంలో గన్ రెడ్డి కుటుంబంతో నాకున్న గొడవల గురించి ఈ టైమ్ లో వాడేమైనా అటాకులు చేసి ఆ గొడవలు సుబ్బారెడ్డి గారికి తెలిసి సంబంధం ఏమన్నా వెనక్కి పోతాదేమోనని కొంచెం సెక్యూరిటీ నీ చేతిలో పనే కదన్నా వంద పంపించు పాపాన్ని తీసుకురావడానికి పదేండ్ల తర్వాత బిడ్డ ఇంటికి అంటే చూపించాల్సింది పవర్ కాదు ప్రేమ పైగా అట్లా చేస్తే నా కూతురు ఇండియా వస్తాందని నేనే డప్పు వేసుకున్నట్టు అవుతుంది అయితే ఓ పని చేద్దాం నీకు ఆకాశం గురించి చెప్పాను కదా వాడిని పంపిద్దాం ఒక్కడిన్న ఆ ఒక్కడే అన్నా వచ్చి నాలుగు రోజులు కూడా కాలేదు ఓల్డ్ జుట్టులో పాత పొగలన్నీ వసూలు చేసి పెట్టాడు ఎంతైనా ఒక్కడినే పంపడం రిస్క్ ఏమో మోసం ప్రాణాలు కాపాడడానికి కావాల్సింది క్రౌడ్ కాదన్నా కలేజా అడివాడిలో అన్లిమిటెడ్ పైగా కొత్తవాడైతే ఎవరికి ఏ అనుమానం రాదు సరేలే చెరావు బా పొద్దు రోజు ఎక్కడ కనబడలేదు ఎక్కడికి వెళ్ళిపో ఎయిర్పోర్ట్ కి వచ్చాను ఏంటి ఎయిర్పోర్ట్ కా నాకు చెప్పకుండా అక్కడ ఫ్లైట్ ఎక్కడ నిన్నె వదిలేస్తాన్రా నేను వచ్చింది నీ కాబోయే చెల్లి నాకు లవర్ రిసీవ్ చేసుకోవడానికి ఎవరు బాబా చెల్లి మన హోమ్ మినిస్టర్ కూతురు రానిస్టర్ కూతురా కూతురుతో పెట్టుకుంటే సహత్రం వచ్చే వచ్చాయి ప్రేమ కోసం పోతే చరిత్రలో మిగిలిపోతాం బావా ఆల్ యాప్స్ డౌన్లోడ్ చేసిన ఐఫోన్ సిక్స్ ప్లస్ లో ఉంది రాంటా ఆ ఆరేంజ్ లో ఉందరో పల్లెటూరులో పువ్వు ఇస్తే పడిపోతుంది అనుకుంటారా పూ ఇచ్చి పడేసి పడేస్తా ఊ పడేసి పడేస్తావా అదే అలాగా ఫోన్ పెట్టారా మళ్ళీ చేస్తాను

మీద ఒపీనియన్ లేదు పేరెంట్స్ చూసే మ్యాచెస్ మీద డౌట్ లేదు సాత్రి గారంటే ఇష్టం సల్మాన్ ఖాన్ అంటే పిచ్చి అమేజింగ్ టోటల్ ప్రొఫైల్ ఉంది చిన్నప్పటి నుంచే నాది మా నాన్న పోలిగా ఆకాష్ భయపడకండి వాళ్ళు మీకు వెల్కమ్ చెప్తామని వచ్చారు వెళ్ళి థ్యాంక్స్ చెప్పేసి వస్తాను ఓకే కలుగా నరికి నా గప్పకు పార్సల్ రా

ఫ్యామిలీని టచ్ చేయాలంటే ముందు నన్ను టచ్ చేయాలి కానీ నన్ను చంపే కత్తి గాని గన్ను గాని ఇంకా తయారవలేదు ఒంటిగా పంపొద్దని కలేజా మా సార్ చెప్పింది కరెక్ట్ నేను ఒక్కనే వెళ్ళాను కాబట్టి అమ్మ ఇంటికి సేఫ్ గా వచ్చింది అదే మీరు ఒక వంద మందిని పంపించుంటే వాడు కాపాడుతాడని వీడు వీడు కాపాడుతాడని వాడు కన్ఫ్యూజన్ లో వదిలేసుంటే లో భక్తుడు మృతిలో ఉండేది అమ్మే పరిస్థితి అయినా అంత జాగ్రత్తగా ప్లాన్ చేసినాం కదా అది నేనే ఇన్ఫార్మ్ చేశాను సార్ నా గనిరెడ్డి ఎప్పుడు అటాక్ చేస్తాడని మనం భయపడటం కాదు సార్ ఇంకెప్పుడు అటాక్ చేయాలన్నా వాడికి భయం పుట్టేలా చేయాలనుకున్నాను అందుకే కెలికి మరీ రప్పించాను చావుకి అండ్ ఇప్పించి పంపించాను నేను చేసిన తప్పు అనిపిస్తే మా సారికి ఫోన్ కొట్టండి కరెక్ట్ అనిపిస్తే ఇద్దరు కలిసి మందు కొట్టండి